Praise the Lord. ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభమని చెప్పి దేవుడు మీతో ఈరోజు మాట్లాడుతున్న ఆయన మాటను మీకు తెలియచేయుచున్నాను. ఈరోజు మీకు దేవుడిస్తూ ఉన్న వాగ్దానం ఏమిటనంటే, యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యాన్ని చదువుతున్నాను. వారిలో కృతజ్ఞతా బుద్ధి పుట్టించుచు దూరస్తులకును సమీపస్తులకును సమాధానము కలుగచేతును అని చెప్పి, దూరస్తులకును సమీపస్తులకును కూడా ఆయన సమాధానం అని చెప్పేటువంటి దేవుడుగా ఉన్నాడు. ఏమిటి సమాధానము అననంటే, ఇక్కడ అంటున్నాడు కదా ప్రభువారు, స్వస్థత నీకు శీఘ్రముగా కలుగును అని మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డ, ఒకటి, నీతో ఉన్నటువంటి వారితో వివాదము విభేదము ఏదైతే ఉండి నీ హృదయం చాలా బాధపడుతూ ఉన్నదో వారందరితో దేవుడు మీకు సమాధానం కలుగజేస్తాడంట. వారందరితో, నువ్వు ఇప్పుడు ఎవరితో సమాధానం లేకుండా ఉన్నావో, ఒకవేళ అమ్మా నాన్నతో సమాధానం లేకుండానో, అక్క చెల్లెళ్ళతో సమాధానం లేకుండానో, అన్నదమ్ములతో సమాధానం లేకుండానో, లేదా వదిన మరదళ్ళు బావ బామరుదుల మధ్య సమాధానం లేకుండానో, ఇవే కాకుండా నీ చుట్టుప్రక్కల వారితోనూ నీ స్నేహితులతోనూ సమాధానం లేకుండా ఉన్నావేమో. సరిహద్దులలో ప్రతి చోట దూరస్తులతో సమీపస్తులతో దేవుడు ఈరోజు మీకు సమాధానం ఇస్తానని మాట్లాడుతున్నాడు. కాబట్టి సమాధానం లేక ఎవరైతే బాధపడుతున్నారో, భార్యాభర్తల మధ్య సమాధానం లేక ఎవరు బాధపడుతున్నారు, కుటుంబ సభ్యుల మధ్య సమాధానం లేక ఎవరు బాధపడుతున్నారు, నా ప్రియ దేవుని బిడ్డలారా, నీవున్న ఉద్యోగ స్థలమందును, నీవు చేస్తున్న వ్యాపార స్థలమందును, నీవు ఉండే ప్రతి స్థలమందును కూడా దేవుడు నీకు సమాధానం ఇవ్వబోతున్నాడు. అంతేకాదు, ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, అలజడులతో ఉన్న నీ హృదయాన్ని ఆయన ఆనందంతో నింపడానికి, మరి ప్రాముఖ్యంగా చెప్పాలనంటే ఆయన నీకు స్వస్థత శీఘ్రముగా దయచేయబోతున్నాను అంటున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు ఈ సమాధానం లేక ఎక్కడైతే నీ శరీరం బలహీనపడిపోయి, నీవు నీరసపడిపోయి చాలా బాధపడిపోతూ ఉన్నావో, ఈ బాధలన్నీ తీసివేసి నా ప్రభువు నీకు స్వస్థత ఇవ్వబోతున్నాను. ఎంత చక్కగా మాట్లాడుతున్నాడంటే, నేనే వారిని స్వస్థపరిచెదను యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఏమని? నేనే వారిని స్వస్థపరిచెదనని యెహోవా సెలవిస్తున్నాడు. నీ దేవుడు నీకు సెలవిస్తున్నాడు, బయట ఎవరో కాదండి, నీ దేవుడు నీకు సెలవిస్తున్నాడు. నీకు ఖచ్చితంగా స్వస్థత, రెండవది సమాధానం, ఈ రెండు దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. కావాలా? పొందుకోండి. ప్రతిరోజు ఈ వాక్యాన్ని, ఈ వాగ్దానాన్ని తీసుకొని మీరు మీ హృదయంలో నింపుకొని కృపలో బలపరచబడండి. ఎందుకంటే దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. మీ తల్లి మీ తండ్రి మిమ్మల్ని విడిచినా యేసయ్య విడిచిపెట్టే దేవుడు కాదు. మరి కనులు మూస్తారా? మీకు సమాధానం కొరకు, మీ స్వస్థత కొరకు ప్రార్థన చేస్తాను. నీళ్లు, నూనె, ద్రాక్షారసం ఈ మూడు దగ్గర పెట్టుకోండి. ఇందులో ఏది ఉంటే దగ్గర పెట్టుకోండి, పర్వాలేదు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ స్తోత్రాలు. ప్రియ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి.
ఈ ఉదయకాలపు వాగ్దానముతో నీ బిడ్డలను బలపరిచినందుకు వందనాలు. సమాధానమును అలాగే ప్రభా నా తల్లి స్వస్థతను మీరు ఇస్తానందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవా మీకు స్తుతులు. మరి సంతానం లేని వారికి, ప్రభా కుటుంబంలో నెమ్మది లేని వారికి, శరీరంలో ఆరోగ్యం లేని వారికి మీ గొప్ప స్వస్థతనిచ్చి మీ సమాధానంతో నింపమని నాయన మీరు వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడు అయినందుకు వందనాలు. కృపలో మేలులతో నింపండి. అలాగే నీ బిడ్డల దగ్గర ఉన్న నీళ్లను, నూనెను, ద్రాక్షరసమును దీవించండి. ఇవి త్రాగినప్పుడు, వ్రాసుకున్నప్పుడు, సిలువ గుర్తు వేసుకున్నప్పుడు మీ అద్భుత సూచక మహత్కార్యాలు జరిపించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఒంగోలులో జూలై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు. నెల్లూరులో జూలై తొమ్మిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో జూలై పదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో జూలై పదకొండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజు థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. మిర్యాలగూడలో జూలై పదమూడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Chennai shopping mall ఎదురుగా, మిర్యాలగూడ, తెలంగాణ. Addada లో జూలై పద్నాలుగవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. తాడేపల్లిగూడెంలో జూలై పదిహేనవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం రేణుకా ఫంక్షన్ హాల్, కొండయ్య చెరువు రోడ్, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో జూలై పదహారవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam. కాకినాడలో జూలై పదిహేడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో జూలై పద్దెనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో జూలై పంతొమ్మిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో జూలై ఇరవైవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు వద్ద, మాచర్ల. గుంటూరులో జూలై ఇరవై ఒకటవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. అనంతపురంలో జూలై ఇరవై రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. డోన్లో జూలై ఇరవై నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్. పెద్ద డోర్నాలలో జూలై ఇరవై ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. వినుకొండలో జూలై ఇరవై ఏడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
అయ్యగారికి వందనాలు. అయ్యగారు అబ్రామ్ గురించి వాక్యం చెప్తున్నాడు. అమ్మ మీకు ఎవరికన్నా బంగారం కావాల్సి ఉంటే చేతులు ఎత్తండి అన్నాడు. ఫస్ట్ సారి సిగ్గుపడ్డా నేనైతే. ఎవరు సిగ్గుపడొద్దమ్మా, అబ్రాహాముని దే దీవించిన దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు కదా అన్నాడు. అలాగే రెండోసారి చేతులు ఎత్తాను. దేవుని కృప వల్ల దేవుడు నాకు బంగారం కొనుక్కునే కృప చూపించాడు. దేవుడికి వందనాలు. చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.